Kings XI Punjab captain Ravichandran Ashwin విమర్శల వర్షం కురుస్తోంది. జెంటిల్మెన్ గేమ్లో చూపించాల్సిన హుందాతనం చూపించలేదని నెటిజన్లు మండిపడుతున్నారు. రాజస్థాన్ రాయల్స్ జట్టుతో జరిగిన మ్యాచ్లో జోస్ బట్లర్ను మన్కడింగ్ ద్వారా అవుట్ చేయడంతో క్రికెట్ అభిమానులు అశ్విన్ తీరును తప్పుబడుతున్నారు. sachin టెండూల్కర్ లాంటి ఉన్నతమైన క్రీడాకారుల నుంచి కనీస స్ఫూర్తిని కూడా అశ్విన్ పొందలేదంటూ ఐపీఎల్ అభిమానులు దుమ్మెత్తిపోస్తున్నారు. సోమవారం జరిగిన Royal Challengers versus Kings XI Punjab మ్యాచ్లో అశ్విన్ బౌలింగ్ చేస్తుండగా నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో క్రీజ్ బయట ఉన్న రాయల్ ఛాలెంజర్స్ బ్యాట్స్మెన్ జోస్ బట్లర్ను గమనించి బౌలింగ్ ఆపివేసి స్టంప్స్ ఎగరగొట్టి రన్అట్కు అప్పీల్ చేశాడు. దీంతో మన్కడింగ్ వివాదం చెలరేగింది. గతంలో భారత్ Sri Lanka మ్యాచ్లో ఈ విధంగానే అశ్విన్ మన్కడింగ్ ద్వారా Sri Lanka బ్యాట్స్మెన్ను అవుట్ చేస్తే sachin sehwag లు చొరవ తీసుకుని క్రీడా స్ఫూర్తితో అప్పీల్ను వెనక్కి తీసుకున్న వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. అంతేకాదు, అశ్విన్ మ్యాచ్ అనంతరం రాజస్థాన్ రాయల్స్ ఆటగాడు బట్లర్కు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెళ్లిపోవడం కూడా క్రీడాభిమానుల విమర్శలకు గురవుతోంది. మరోవైపు ఐపీఎల్ చైర్మన్ రాజీవ్ శుక్లా సైతం ట్వీట్ చేస్తూ అశ్విన్కు మద్దతుగా నిలిచారు. అశ్విన్ చేసిన పని నిబంధనలకు లోబడిందే అని తెలిపారు. దీనిపై సైతం నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అయితే క్రీడా స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా వ్యవహరించిన అశ్విన్పై రాజీవ్ శుక్లా వెనకేసుకురావడం తగదని విమర్శించారు.